తెచ్చుకునేటప్పుడు ప్రధానంగా చూడవలసింది శీలము. శీలం అంటే స్వభావము. ఆ అమ్మాయి స్వభావం ఎటువంటి స్వభావమై ఉన్నది. పొడగిట్టని వాళ్ళని ఒక మాట ఉంటుంటుంది లోకంలో. ఆ పొడగిట్టని స్వభావాలు అనుకోండి చాలా ఉపద్రవంగా ఉంటాయి. ఆ పొడగిట్టని స్వభావమా కొంత కొంతమందికి ఎలా ఉంటుంది అంటే చిల్లుకుండ, దానికి అర్థం ఉండదు ఆ వితరణకి. ఇంకా ఇవాళ ఐదు రూపాయలు వస్తే వెంటనే సాయంకాలం పకోడీలు వేసుకుని పది మంది పెట్టేస్తాం తినేసేసి రూపాయి ఇంక ఉండకూడదు, ఉంటే రాత్రి గుండెల మీద కూర్చుని గుద్దేస్తుంది అది. అటువంటి దొంగ స్వభావం ఉన్నా ప్రమాదమే. అందుకని ఈ స్వభావమును పరిశీలించు. పెద్దలకి తెలుస్తుంది ఒక రెండు మాటలు.
ఒక్కొక్కసారి మహాభక్తుడైనటువంటి వాళ్ళ కుటుంబంలో పుట్టినవాడు ఉంటాడు. నేను వేదిక మీద చెప్పవచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ ఒక ఉదాహరణ చెప్తాను, పేర్లు చెప్పకుండా. నాకు తెలిసి చాలా ధార్మికమై చాలా భగవంతుని పట్ల నిష్ఠ కలిగినటువంటి ఒక కుటుంబంలో ఒకే ఒక కొడుకు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతనికి వెతికి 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 నూట డెబ్భై ఐదు పెళ్లి చూపులు చూసి ఒక అమ్మాయిని తెచ్చి పెళ్లి చేశారు. ఇంత సౌందర్య రాశి లేదు, ఇంత గొప్పది లేదని. వివాహం అయిపోయిన వారం రోజులకి ఆ అమ్మాయి భర్తతో ఏమందో తెలుసా అండి, I hate a man like you, కనీసం సిగరెట్ కాల్చడం నీకు చేత కాదా అని అడిగింది. ఆవిడ పోరు పడలేక వాడు సిగరెట్ కాల్చడం నేర్చుకున్నాడు. ఆ తర్వాత ఏమిటే ఎప్పుడు ఏ సంధ్యావందనం, పూజ, what is all this, ఏమిటి ఏమిటి what is all this nonsense. ఇంట్లో సరదాగా లిక్కర్ పార్టీకి వెళ్ళాలి, యవ్వనం అనుభవించాలి, నువ్వు తాగు నేను తాగుతాను, సంతోషంగా గడపాలి మనం. ఏమిటివన్నీ ఈ ఫోటోలు ఏమిటి, ఈ ఏడు విష్ణుమూర్తి బ్రహ్మ ఏమిటివన్నీ, నాలుగు పక్షులు అలాంటివి పట్ల పెట్టుకుందాం ఇంట్లో చక్కగా, యవ్వనానికి దీప్తి కల్పించే ఉండాలి. క్రమక్రమంగా క్రమక్రమంగా ఇవాళ ఆయన ఏ స్థితికి చేరాడో తెలుసా అండి? తన తల్లి మరణిస్తే తల్లిగారి శవాన్ని నలుగురు శవవాహకులు పట్టుకుని తీసుకెళ్లేటటువంటి వైదిక ప్రక్రియను అతను అంగీకరించలేదు. పక్షులు తింటే కడుపు నిండుతుంది, అలా చెయ్యాలి, నేను సముద్రపు ఒడ్డున పారేస్తానన్నాడు. అంటే అలా చెయ్యొద్దని చెప్పి బంధువులందరూ ప్రాధేయపడి ఆవిడికి అంత్యేష్టి సంస్కారం నిర్వహించారనుకోండి. ఎంతమంది ఏమన్నా ఇవాళ తను మాత్రం ఆ స్థాయిలోనే ఉన్నాడు. ఎందువలన? ఒకవేళ నేను చెప్పిన వృత్తాంతమును తెలుసున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సభలో వాళ్ళ కుటుంబము వద్ద ప్రస్తావన చేయకండి, బాధపడతారు. కాబట్టి ఎందువల్ల ఇంత మార్పు వచ్చింది చెప్పండి నాకు. ఒక భార్య వల్ల వచ్చేసింది. అదే మీరు తులసీదాస్ గారిని తీసుకోండి. తులసీదాస్ గారు భార్యా సంగమానికి అర్ధరాత్రి వేళ అరణ్యంలో బయలుదేరి పరిగెత్తుకుంటూ వెళ్ళి పాముని పట్టుకుని పైకెక్కాడు మేడ మీద. ఆవిడంది, నీ మీద నాకున్న నా మీద నీకున్న భ్రాంతిలో లక్ష వంతు ఈశ్వరుడి మీద ఉంటే తరించిపోదురా అంది. తులసీదాస్ గారు మహాభక్తుడైపోయాడు.
సో వివాహం అనేటటువంటిది, జీవిత భాగస్వామి అనేటటువంటిది చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆడపిల్లకి సంస్కారం ప్రయత్నపూర్వకంగా నేర్పాలి తల్లిదండ్రులు. లేకపోతే ఇక్కడ కొంతకాలం ఉంటుంది పర్వాలేదు, వీళ్ళ సొమ్మేం పోయిందండి, ఏం చేసినా హర్షిస్తారు. ఎందుకంటే తల్లిదండ్రులు అన్న ఆపేక్ష ఉంది కాబట్టి. ఆ ప్రేమ చేత నువ్వు ఊరుకుంటావు, నాశనం చేసేస్తుంది ఇంకో వంశం దగ్గరికి వెళ్ళి. అక్కడికి వెడితే ఏం చేయడం వచ్చు? వంట పేడాబోయేది రాకపోతే ఒక మహాత్ముడు వస్తే ఏం మాట్లాడాలో తెలియదు, ఎలా పెట్టాలో తెలియదు. ఒక మహాత్ముడి ఇంటికి దేవతార్చనకు వస్తే ఆయన చేతిలో పరిసేచనం చేయడానికి నీళ్లు ఎన్ని మాటలు పొయ్యాలో తెలియదు, తనకు మడిబట్ట కట్టుకోవడం అంటే ఏమిటో తెలియదు, మాఘపాదివారం వస్తే సూర్యనారాయణమూర్తికి ప్రసాదం ఎలా పొంగించిందో తెలియదు. అందుకే కూతురు చెడుగైన మాత తప్పు, తల్లిదే తప్పు అంతే. తల్లి దగ్గర పెట్టుకుని నేర్పి తీరవలసిందే సంస్కారాన్ని. ఈవిడ నేర్పని కారణానికి వేరొక వంశం నాశనం అయిపోతుంది అవతల వైపు. నీ పిచ్చ ప్రేమ హద్దులో ఉండాలి. నీ కూతురి యందు నీకు ప్రేమ ఉంటే దానికి ఒక అవధి ఉండాలి, దానికి ఒక నియతి ఉండాలి, దానికి ఒక మర్యాద ఉండాలి. అంతేకాని విచ్చలవిడితనం ఆడదానికి నేర్పితే వేరొక వంశం నాశనం అయిపోతుంది. ఆడది సంస్కారం నేర్చుకుంటే వేరొక పురుషుడు కూడా మారిపోవచ్చు. పురుషుడు కూడా
పిల్లని కన్న తల్లి కన్యాదానం జరిగేటటువంటి సమయంలో మీ అత్తగారిని ఇలాను, మీ మామగారిని ఇలాను, మీ ఆయన్ని ఇలా లొంగ తీసుకో, మీ అత్తమామల నుంచి కొడుకుని వేరు చేయి, అల్లుడు మన ఇంటికి రావాలి, మనం అల్లుణ్ణి గౌరవించకూడదు, వాళ్ళ తల్లి తండ్రి ఏమైపోతే మనకెందుకు, ఈ దిక్కుమాలిన కబుర్లు కాదు ఆడపిల్ల తల్లి చెప్పవలసింది. అత్తవారింటి వైభవాన్ని నిలబెట్టు, నీ భర్త మనస్సుని చూరగొను, ఆయన వెనక అనుగమించు. నీకు ఇవాల్టి నుంచి ప్రత్యక్షమైనటువంటి దైవము తండ్రితో సమానం మామగారు. నీ తండ్రిని ఎలా గౌరవిస్తావో మామగారిని అలా గౌరవించు, నన్ను ఎలా గౌరవిస్తావో నీ అత్తగారిని అలా గౌరవించు అని. అన్నిటికన్నా పెద్దది ఆచారము అన్న మాటకొక్కటే అర్థము, నీ భర్త మాటయే నీకు ఆచారము. ఆయన ఏది చెప్పాడో అది నువ్వు చేయడమే నీకు ఆచారం, అంతే, వేరొకటి ఆచారము లేదు స్త్రీకి. కాబట్టి నీ భర్త మాటని తిరస్కరించి నువ్వు సదాచారంలో ఉన్నానని మాత్రం అనుకోకు అని ఈ మాట.
బలమైన దిక్కుమాలిన టీవీ పెట్టుకుని రాను రాను భర్తని కూడా ఒరే కోటేశ్వరరావు అని పిలవడం, ఇంకా వీలైతే హలో అండం, ఈవిడో జీన్స్ ప్యాంటు ఆయనో జీన్స్ ప్యాంటు, ఆయన పురుషుడో ఈయన స్త్రీయో, ఈయన స్త్రీయో ఆవిడ పురుషుడో తెలియని దౌర్భాగ్య స్థితి. ఆఖరికి తన పిల్లల్ని తాను కూడా ఇంగ్లీష్లో మాట్లాడుకోవడం, ఇటు కుక్క పిల్లని ఇటు పిల్లాన్ని పెట్టుకుని ఇద్దరికీ చెరుకో ముద్ద పెట్టడం, ఇదంతా పెద్ద కల్చర్ అనుకోవడం, నాలుగు రోజులు స్నానం చేయకపోవడం, పదకొండింటికి కూడా స్నానం చేయకుండా దిక్కుమాలిన గుడ్డలతో వంట చేసుకోవడం, ఇవన్నీ భారతీయ సంస్కృతి కావు. ఇవి ఐశ్వర్యానికి హేతువులు కావు.
అమ్మా మన ఇంటికి పెద్దలు వచ్చారే రా అంటే వచ్చి వారికి కూడాను హాయ్ అందనుకోండి, వచ్చిన వాడు ఏమనుకుంటాడు, గొప్ప కోడలు తెచ్చుకున్నాడు రా మా వాడు, నాకు కూడా హాయ్ చెప్తోంది ఈవిడ అనుకుంటాడు. అందుకని వెంకటాచలం విడితే ఎలా ఉండాలో తెలియదు, శ్రీశైలం విడితే ఎలా ఉండాలో తెలియదు. ఎంత గొప్ప ఇవాళ రోజుల్లో. ఆచమ్య అంటే ఇలా చేతిలో నీళ్లు పోస్తే, మంత్రపుష్పం చెప్పేటప్పుడు చేతిలో నీళ్లు పోస్తే ఇలా తీర్థం బుచ్చేసుకుంది అనుకోండి ఆవిడ. పాపం అర్చక స్వామి అమ్మ ఇది మంత్రపుష్పం అమ్మ, అలా తాగేయకూడదు కనపడ్డ నీళ్ళన్నీ.
అత్తామామ నీకు లోపల ఎన్ని కోపాలు ఉన్నా సరే అత్తామామ కనపడ్డారంటే ముందు వంగాల్సిందే, మాట్లాడకుండా వంగాల్సిందే, ఎంత కోపమైనా ఉండే తర్వాత ఆ సంస్కారం వస్తే చాలు. అసలు రైల్వే స్టేషన్లో కనపడి, ఇంటికి రాని వాళ్ళ ఇంటికి మనవాళ్ళని ఎక్కడికైనా రోడ్డు మీద సోమవారం సంతలో కనపడి అత్తగారి కాళ్ళకి దండం పెట్టాల్సిందే. వెంటనే అత్తగారు కరిగిపోతుంది. కుంతీదేవి తన కోడల్ని ద్రౌపదీదేవిని ఎలా గౌరవించిందో, ఎలా ప్రేమించిందో అలా ప్రేమిస్తుంది. అబ్బాయి అత్తగారు కనపడగానే మూతి ముద్దాపురం వెళ్ళిపోతుంది, ఇప్పటికి ఆవిడకి పెద్దాపురం వెళ్ళిపోయింది. కన్నతల్లి పనికొస్తుంది, అత్తగారు పనికిరాదు. కన్నతల్లికి రోగం వస్తే ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఎన్ని వ్రతాలు ఎన్ని నోవు, అత్తగారికి వస్తే అబ్బాయి ఏం అక్కర్లేదు, పోతేనే మంచిది. నా అత్తగారు ఎవరండి? తనకెవరు భర్తగా ఉన్నారో ఆ భర్తకు తల్లి కాదా? ఆవిడ నీకు తల్లి లాంటిది కాదా? అబ్బాయి మనకి ఇక్కడికి వచ్చేసరికి అహంకారాలు అన్నీ వస్తాయి. ఆవిడ మంచిది కాదండి, నువ్వే మంచిది అనేవి కాదేమోనమ్మా, ఎవరు చెప్తారు? ఆ మంచిదనం ఎలా తేలుస్తారు? అమ్మ ఎందుకు మంచిది అనిపించింది, అత్తగారు ఎందుకు మంచిది అనిపించారు? మన భేదం, మన బుద్ధి. మన అనుకున్నది మనకి మంచిది అనిపిస్తుంది, అపకారం చేసినా ఉపకారం చేసినా. మనం అనుకుంది మనకు మనకి తేడాగానే కనిపిస్తుంది. రాజకీయాలు శాసనసభల్లో ఉండవండి, ప్రతి కుటుంబంలో ఉన్నాయి రాజకీయాలు, ప్రతి కుటుంబంలో ఉన్నాయి. నేను అందుకే రాజకీయాలు మహా
ఆడపిల్లను అత్తారింటికి పంపిస్తే ఆడపిల్ల తల్లి కన్నీళ్లు పెట్టుకుని, అయ్యా జాగ్రత్తగా చూసుకో అయ్యా, జాగ్రత్తగా చూసుకో అయ్యా, ఏదో ముద్దుగా పెంచావమ్మా మా అమ్మాయి, కాస్త చూసుకోని. ఇప్పుడు అలా లేదండి, ఇగో చూసుకో అమ్మా జాగ్రత్తగా, ఏమైనా తేడా వస్తే వచ్చే మనకి, మీ నాన్న అలాగే అంటాడు. వాడు వెర్రాడు, ఎందుకంటే తండ్రి ఇలా మాట్లాడట్లా, తండ్రి బాగానే ఉన్నాడు, మీ నాన్న అలాగే అంటాడు, ఏమైనా తేడా వస్తే వచ్చే తేల్చుకుందాం. మొదటే రోజు ఫోన్ చేయడం అక్కడి నుంచి, ఏమున్నావమ్మా ఏముండవమ్మా ఏముండవమ్మా. మీరు ఆశ్చర్యపోవచ్చమ్మా, యథార్థంగా తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఘట్టం చెబుతున్నాను నేను. దొండకాయ కూర రోజు వండడం కారణంగా విడాకులు తీసుకున్నారు ఇద్దరు దంపతులు, అత్తగారి కారణంగా దొండకాయ కూర. అయ్యి బాబాయ్, విడాకులకి దొండకాయ కూడా కారణం అన్నమాట అనుకున్నాను. ఎందుకంటే ఆ పిల్లని కాపరాడికి పంపారు, అది ఉమ్మడి కుటుంబం. అసలు ముందు ఈ పిల్ల తల్లికి ఆ ఉమ్మడి కుటుంబంలో పిల్ల ఉండడం ఇష్టం లేదు, పెద్ద జబ్బు అది. ఎందుకంటే అత్తగారికి ఎందుకు చేయాలి, మామగారికి ఎందుకు చేయాలి, మా అమ్మాయి చేయదు, మా అమ్మాయి చేయదు, రేపు నీకెవడు చేస్తాడమ్మా, నీకెవడు చేయాలి, నీకు వృద్ధాప్యం రాదా, నీకు అనారోగ్యం రాదా, నీ కోడలు నీకు చేయాలంటే నీ కూతురు చేయొద్దా? ఎలా చెబుతారు ఈ ఉపదేశాలు?
ఇష్టం లేక ఎలాగో అలా బయటికి లాగేయాలి కాబట్టి ఈ తల్లి పిల్ల తల్లి ఫోన్ చేసి ఏముండారే అంటే అమ్మాయి దొండకాయ ఎంతట. నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏముండారే అంటే దొండకాయ ఎంతట. మళ్ళీ నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏముండారే అంటే దొండకాయ. నాలుగు రోజులు గ్యాప్ ఉంది కదండి, రోజు వండాల. కానీ ఈ తల్లి ఏమందంటే ఎప్పుడు అడిగినా దొండకాయ ఏం చెబుతున్నావు, మీ అత్తగారికి దొండకాయ తప్ప ఏం లేదా ఇంక ఇంట్లో, ఇదండి రెచ్చగొడ్డం. ఫోన్లే అమ్మా సర్దుకోను కాదండి, దొండకాయ తప్ప ఇంకేం లేదంటే మా దొడ్లో దొండపాదు ఉందమ్మా అందుకని వండారని, ఇంకేం లేదా, నిన్ను ఎలా పెంచాం, జీడిపప్పు వేసి పెంచాం. ఇలా మొత్తం అనేస్తే ఆశ్చర్యకరంగా అమ్మ ఆ పిల్లలు పిల్ల తల్లి మాటలు విని ఆరు నెలల పాటు ఈ కోచింగ్ బాగా మనస్సుకు పట్టేసరికి మొగుడుతో తగాదా పెట్టుకుని పుట్టింటికి వచ్చేసిందండి. ఇంకో ఆరు నెలలకి తల్లి స్వభావం ఏమిటో అర్థమైపోయి తల్లిని కన్నీళ్లతో ఏడిచిందండి. అమ్మా నా కాపురం జడగొట్టింది నువ్వే, నా కాపురం జడగొట్టింది నువ్వే, నా మొగుడు బంగారపు దొండకాయమ్మ, వాడిని నేను ప్రేమిస్తున్నాను వెళ్ళిపోయిందమ్మా. మళ్ళీ నిలబడింది కాపురం, మళ్ళీ నిలబడింది. నా మొడుగు బంగారపు దొండకాయమ్మ, నువ్వు నా బతుకు చెడగొట్టావు, వాడు దొండకాయ వండితే నాకే బెండకాయ వండుతా.
అమ్మా ఈవేళ అంతేకాదు ఇంకో కొత్త మాట ఈ మధ్య పుట్టించారు, స్టోర్ రూమ్. స్టోర్ రూమ్ అంటున్నారండి అత్తమామలు. స్టోర్ రూమ్ ఉందా అంటే స్టోర్ రూమ్లో పడద్దాం వాళ్ళని, వాళ్ళు మనకు మన మన దగ్గర రావడానికి వీల్లేదు. ఉన్నంతకాలం వాడుకో, వాళ్ళు ఫీజులు వాళ్ళు కడతారు, వాళ్ళు కావాల్సిన వాడిని బండి కొనిపించుకో, కారు కొనిపించుకో, పెళ్లి చేయించుకో, క్యాటరింగ్ పెట్టించుకో, అన్ని అయ్యాక తల్లిదండ్రులు యూజ్ అంటున్నావు తోసిపారాయి.
వాళ్ళ ఉత్తరాలు చూసి వాళ్ళు ఫోన్లు చూసి కన్నీళ్లతోనే చెబుతున్నాను, అర్థం చేసుకుంటే మంచిది, లేకపోతే పరమేశ్వరుడు చూస్తాడు అందరి సంగతి. పాతిక ముప్పై ఏళ్ళు పెంచింది ఓగో ఎవరితో వచ్చిన ఓ గుంట చేతిలో పెట్టడానికండి వీడిని, ఇక మనకు సంబంధం లేదండి. వాళ్ళ వారు వస్తారండి, వీళ్ళ వాళ్ళు రాకూడదండి. ఆ కర్మ ఒకటి వచ్చింది ఈ వచ్చిన కొత్తగా. ఆడపిల్ల తరఫున వస్తారండి వాళ్ళు, మగపిల్లల తరఫున ఎవరు రాకూడదండి. ఎందుకంటే ఇల్లు ఇవిడిది పెత్తనం, రా మీ వాళ్ళు ఎందుకు వచ్చారు, పొట్టిగా మా వాళ్ళని పిలిచేద్దాం. ఎంత క్షోభపడాలండి కొడుకుల్ని కన్నందుకు.
నీడలా కలిసి రావాలి భార్య. కలిసి వస్తే కదండి పురుషుడు ఏమైనా చేసేది, లేకపోతే పురుషుడు ఏం చేస్తాడు నా బుర్ర. కాబట్టి మంచి భార్య పురుషుడికి రావాలి. ఆ భార్య మంచి భార్య అవడం అంటే ఏమిటి? ధర్మమునందు పురుషుణ్ణి నడిపించేదై ఉండాలి. అందుకే యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఆడపిల్లకి పెళ్లి సంబంధం చూస్తే రుక్మిణీ కళ్యాణం చదివించాలి. మగపిల్లవాడికి సంబంధాలు చూసే ముందు మగపిల్లవాడితో ప్రతిరోజు ఈ శ్లోకం అమ్మవారి దగ్గర చెప్పరా అని చెప్పాలి తండ్రి. సంబంధాలు చూడటం మొదలు పెడతాను అనగా కనీసంలో ఒక మండలం కాలం ముందు పెట్టి ఒక నలభై రోజుల పైచిలుకు రోజు ఈ శ్లోకం చదువని తర్వాత సంబంధం చూడాలి పిల్లాడికి. ఆ శ్లోకం ఎక్కడదో తెలుసా అండి? అర్గళాస్తోత్రం అని అందులో దేవీ సప్తశతిలో మార్కండేయ మహర్షి చెప్పారు. అంత గొప్ప శ్లోకం అది. కేవలం మగపిల్లలకి మంచి భార్య రావడానికి, వెళ్ళిన పిల్ల మంచి భార్యగా భర్త వెంట నడవడానికి అది మహామంత్రమై పనిచేస్తుంది. అందుకే ఏమడుగుతారంటే అందులో పత్నీం మనోరమాం దేహి మనోవృత్త అనుసారిణీం తారిణీం దుర్గా సంసార సాగరస్య కులోద్భవాం అని అడుగుతాడు రోజు. శ్లోకం చిన్నది. పత్నీం మనోరమాం దేహి, అమ్మా దేహి నాకి ఎటువంటిదై ఉండాలి? మనోరమా, నా మనస్సుని రమింపచేసేదవ్వాలి, నాకు సుఖస్థానం కావాలి, విశ్రాంతి స్థానం కావాలి.
మనోవృత్తానుసారిణీం, నేను ఏం చేద్దామనుకుంటానో దాన్ని గుర్తెరిగి నన్ను అనుసరించే భార్య కావాలి. తారిణీం దుర్గా సంసార సాగరస్య, సంసార సాగరాన్ని దాటించడంలో నాకు చేయూత అయినటువంటి భార్య కావాలి. కులోద్భవాం, నా వంశము వర్ధిల్లేటట్టుగా పది మంది బిడ్డల్ని కనేటటువంటిది, సంతానము నశించడం వల్ల ఏడవవలసిన అవసరం లేనిది అయి ఉండాలి. కాబట్టి అమ్మ నాకు అటువంటి భార్యని ఈని మగవాడు అమ్మవారిని స్తోత్రం చేస్తే అటువంటి భార్య వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకెందుకండి ఆ శ్లోకం అనకండి, మన బిడ్డల కోసం అనండి. పత్నీం మనోరమాం దేహి, ఇది అనుకుంటున్నప్పుడు మాత్రం నా బిడ్డల కొరకు అనుకున్నానండి. మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గా సంసార సాగరస్య కులోద్భవాం.